లార్డ్స్లో జరుగుతున్న మూడో టెస్టులో భారత ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ సిరాజ్కు షాక్ తగిలింది. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో బెన్ డకెట్ను అవుట్ చేసి తర్వాత సిరాజ్ అతిథిగా సెలబ్రేట్ చేసి డకెట్తో భుజం తాకేలా వ్యవహరించాడు. దీంతో ఐసీసీ అతనికి 15% మ్యాచ్ ఫీజు జరిమానా, ఒక డిమెరిట్ పాయింట్ విధించింది. ఇది సిరాజ్కు 24 నెలల్లో రెండో డిమెరిట్ పాయింట్. 4 డిమెరిట్ పాయింట్లు వస్తే నిషేధం పడే ప్రమాదం ఉంది. మ్యాచ్లో సిరాజ్ రెండో ఇన్నింగ్స్లో 13 ఓవర్లలో 31 పరుగులకు బెన్ డకెట్, ఓలీ పోప్లను అవుట్ చేశాడు. ఈ సిరీస్లో 32% సగటుతో 13 వికెట్లతో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. ఇంగ్లాండ్ను భారత్ 192 పరుగులకు ఆలౌట్ చేసింది. వాషింగ్టన్ సుందర్ 4 వికెట్లతో Joe Root, Jamie Smith, Ben స్టోక్లను పెవిలియన్కి చేర్చాడు. భారత్ 193 పరుగుల లక్ష్యాన్ని ఛేదిస్తూ నాలుగో రోజు 58-4తో కష్టాల్లో పడింది. యశస్వి జైస్వాల్, కరుణ్ నాయర్, శుభ్మన్ గిల్, ఆకాష్ దీప్ అవుట్ కాగా కేఎల్ రాహుల్ 33 నాటౌట్తో ఉన్నాడు. గెలవడానికి 135 పరుగులు, ఇంగ్లాండ్కు 6 వికెట్లు అవసరం. ఐదో రోజు ఉత్కంఠ రేపుతుంది.